కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కర్షక కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ను నిర్వహించనున్నట్లు కార్మిక సింగరేణి సంఘాల ఐక్యవేదిక నాయకులు రియాజ్ అహ్మద్, I Krishna, Peddapalli Satyanarayana తెలిపారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన 9.5 సంవత్సరాల కాలంలో ప్రధాని మోదీ ప్రభుత్వ రంగ పరిశ్రమను ప్రైవేటు పరం చేశాడని ఆరోపించారు. నూతన వ్యవసాయ విధానం బిల్లు తెచ్చి వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో పడవేశారన్నారు. వ్యవసాయాన్ని బడా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేశారని, దానికి నిరసనగా హర్యానా, పంజాబ్ రాష్ట్రాల లక్షలాది మంది రైతులు 2019 నుంచి 2021 వరకు ఢిల్లీ నడిబొడ్డున నిరసన తెలిపారన్నారు. రైతాంగానికి మద్దతు ధర, సబ్సిడీ ఎరువులు ఇవ్వాలని, రుణమాఫీ చేయాలని, కల్తీ మందులను అరికట్టాలన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా తలపెట్టిన బంద్కు సంఘీభావంగా కార్మిక సంఘాల తరపున మద్దతు తెలుపుతున్నామన్నారు. అలాగే సింగరేణిలో సైతం కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం 26,000, పెన్షన్ 10,000 ఇవ్వాలని, 4 లేబర్ కోడ్లు, విద్యుత్ సవరణ బిల్లు 2002 చట్టాన్ని రద్దు చేయాలని, సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రీఎంబర్స్మెంట్ ఇవ్వాలని, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేసి వారికి కూడా లాభాల వాటా చెల్లించాలని, 190, 240 మస్టర్లు నిండిన కార్మికులు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, సంవత్సరంలో రాష్ట్రంలో సంవత్సరానికి 5 కొత్త గనులు ఏర్పాటు చేసి పరుగు పందెం ద్వారా ఉద్యోగ అవకాశం కల్పించాలనే ప్రధాన డిమాండ్లతో బంద్లో పాల్గొననున్నామన్నారు. ఈ బంద్కు అన్ని వర్గాల ప్రజలు, కార్మిక, కర్షక సంఘాలు పూర్తిస్థాయి మద్దతునివ్వాలని కోరారు.
కార్మికుల సమ్మె, గ్రామీణ బంద్ ప్రభుత్వాల కార్మిక రైతుల వ్యతిరేక విధానాలకు నిరసనగా 16వ తారీఖు నాడు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెను విజయవంతం చేయడానికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున మేము ఏడు సంఘాల తరఫున స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది మేనేజ్మెంట్కు. Reimbursement of income tax all Singareni employees. రెండోది regularisation of outsourcing oblique contract workers. ఎవరికైతే 190, 240 మస్టర్స్ నిండిన mines and departments open cast వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో జెన్కో ట్రాన్స్కోలో రెగ్యులరైజ్ చేసింది, సింగరేణిలోనే చేయాలి. 90లో చేసిన అన్ని కార్మిక సంఘాలను కలిసి పోరాటం చేసి రెగ్యులరైజ్ చేసినప్పుడు 3000 మందికి అప్పటి నుండి కాంట్రాక్ట్ లేబర్ పర్మనెంట్ స్థలాల్లో పనిచేస్తున్నారు. వాస్తవానికి సింగరేణి కంపెనీ కోల్ ఇండస్ట్రీకి కాంట్రాక్ట్ లేబర్ చట్టం లేదు. ఎవరు చేసినా జేబీసీసీ జీతాలే ఇవ్వాలి, అది ఇస్తలేరు. ప్రభుత్వాల ఒత్తిడి, గెలిచిన సంఘాల చేతగానితనం, అమ్ముడుపోయే విధానంతో కాంట్రాక్ట్ లేబర్లు పనిచేస్తున్నారు. పర్మనెంట్ కార్మికులు అంటే ఎక్కువ మంది వాళ్ళే పనిచేస్తున్నారు, వాళ్ళతో లాభాలు వస్తున్నాయి. తర్వాత పేమెంట్ ఆఫ్ పిఎల్ఆర్, డైరెక్టర్లే మాటి మాటికి చెప్తున్నారు కాంట్రాక్ట్ లేబర్ తోటే ప్రొడక్షన్ వస్తుంది, లాభాలు వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళకు లాభాల వాటాలో ఎందుకు పార్టిసిపేట్ చేయరు? లాభాల వాటా ఇవ్వాలి.
అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఎవరైతే సింగరేణి కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు. తర్వాత ప్రధానమైన అన్ఎంప్లాయీస్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సింగరేణిలో ఒకటే ఒక మార్గం, తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 5 కొత్త బాయిలు ఓపెన్ చేయాలి, పరుగు పందెం ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలి. ఆనాడు జీపీ రావు గారు ఇచ్చినట్టు అప్పటి ఉద్యోగాలు ఇప్పటిదాకా కొనసాగుతున్నాయి. రేపు 35,000 మందికి పరుగు పందెం ద్వారా. కానీ అండర్గ్రౌండ్లో పనిచేయడానికి ఏ చదువు అవసరం లేదు, ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు. ఎక్కడ కూడా జేబీసీసీలో కూడా ఎక్కడ ఈ పనికి లేదు. క్లర్క్లకు, మైనింగ్ సర్దార్లకు, షార్ట్ ఫైర్లకు స్టాట్యుటరీ పోస్టులకి క్వాలిఫికేషన్, కానీ మిగతా పనులకు క్వాలిఫికేషన్తో సంబంధం లేదు.
భారతీయ జనతా పార్టీ మోడీ ప్రధానమంత్రిగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక 9.5 సంవత్సరాల్లో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరిగింది. ప్రైవేట్ పరిశ్రమలకే పరిమితం కాకుండా ఇవాళ నూతన వ్యవసాయ విధానం బిల్లు తీసుకొచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని కూడా సంక్షోభం వైపు మళ్లించేటువంటి ఒక పరిస్థితి. వ్యవసాయాన్ని అంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారులైనటువంటి కార్పొరేట్ శక్తులకు ఇవ్వడానికి ఒక పెద్ద ప్రయత్నం మోడీ తీసుకొచ్చిండు. దీనికి నిరసనగా హర్యానా, పంజాబ్ రైతులు 2019 నుంచి 2021 వరకు కూడా ఢిల్లీ నడిబొడ్డులో లక్షలాది మంది అక్కడే కుటుంబాలతో సహా ఉంచి తమ నిరసనని తెలియజేసి దేశాన్ని ప్రతిష్టంభ చేసిన తర్వాత చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో అనేకం ఒప్పుకున్నారు, కానీ వాటిని ఉల్లంఘించారు. ఇవాళ రైతాంగానికి మద్దతు ధర కావాలి, రైతాంగానికి ఏదైతే ఎరువులు సబ్సిడీ మీద ఇవ్వాలి, నకిలీ ఏదైతే మందులు నకిలీ మందుల్ని నిలుపుదల చేయాలి, రైతుకు ఇచ్చినటువంటి రుణ మాఫీలన్నింటినీ కూడా మాఫీ చేయాలి. దీని మీద 500 రైతు సంఘాలు సమావేశమై సంయుక్త కిసాన్ మోర్చా అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నారు.
డిమాండ్ సందర్భంగా స్టేట్మెంట్ కంపెనీ.
వాళ్ళు ఫిబ్రవరి 16న గ్రామీణ బంద్కు పిలుపునిచ్చారు. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాల్ని, వ్యవసాయాన్ని బంద్ పెట్టాలని. అదే రోజున ఆ సమ్మెకు సాంఘీభావంగా దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్స్, ఇతర పౌర ప్రజా సంఘాలన్నిటి కూడా పూర్తి మద్దతు ప్రకటించినాయి. ఇప్పటిదాకా రియాజ్ అహ్మద్ గారు చెప్పినట్టుగా కోల్ ఇండియాతో పాటు సింగరేణిలో ఉన్నటువంటి డిమాండ్స్ కూడా మేము పెట్టినాం.
పూర్తిగా కార్మిక సంఘాలను, కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసింది. చాలా వరకు పబ్లిక్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ అన్నింటినీ కూడా, పబ్లిక్ సెక్టర్ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ కార్మిక వర్గాన్ని పూర్తిగా ప్రైవేటు పరం వైపు నెట్టివేయడం జరిగింది. విశాఖ ఉక్కు అయితేనేమి, ఎల్ఐసి అయితేనేమి, అదేవిధంగా టెలికాం సెక్షన్ అయితేనేమి, ప్రతిదాన్ని కూడా రైల్వే అయితేనేమి, ప్రతిదాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తూ ఇవాళ తన అనుకూలమైన వర్గాలకు కట్టబెడుతూ కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తూ ఇలా పబ్బం గడుపుకుంటూ ఉన్నది. అటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే కార్మిక అదేవిధంగా వ్యవసాయ కార్మికులకు కూడా ఇలా గిట్టుబాటు ధర లేదు. చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. పండిన పంటకు రేటు లేదు. పండిద్దామంటే అత్యధికంగా ధరలు పిండి బస్తాలకు కానీ పెట్టుబడి కానీ బాగా అధికం అయిపోయినాయి. ఇటువంటి పరిస్థితులలో కార్మిక రైతాంగం కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కనుక పంటలు పండించినట్లయితే మనకు 5 ఏళ్ళు నోట్లో పోయే పరిస్థితి లేదు. మరి అటువంటి వర్గాన్ని కూడా వ్యవసాయ రంగాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ కూడా వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. వీటన్నిటి కూడా వ్యతిరేకంగా 16న జరిగే అన్ని కార్మిక సంఘాలు, తర్వాత అదేవిధంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి చేపట్టిన 16న జరిగే సమ్మెకు ప్రజలందరూ కూడా కార్మిక వర్గం అంతా కూడా మద్దతు చేయాలని కోరుతున్నాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు కె విశ్వనాథ్, సురేష్, రాములు, బాబు, ప్రసాద్, మల్లేష్, కుమారస్వామి, బీరయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.